హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము ఈ శీతాకాలంలో దొరికే రాసుసిరికాయలతో సంవత్సరం అంతా నిలవ ఉండే ఆమ్లా మురబ్బా తయారు చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు హ్యాపీగా తింటారండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆమ్లా మురబ్బా తయారు చేసుకోండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా మనము ఉసిరికాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ ఉసిరికాయలు శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. ఈ ఉసిరికాయలను మనము ఇలా స్టీమ్లో ఉడికించుకోవాలండి. 15 నిమిషాలకి మనకి ఇలాగా మంచిగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన ఉసిరికాయలని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇక నేను చూపిస్తున్న విధంగా ఇలా చేతితో చేస్తే మనకి ఈజీగా ఇలాగా చక్కగా మంచిగా తొనలు తొనలుగా విడిపోతాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఈ విధంగానే ట్రై చేయండి. లేదంటే ఒక ఉసిరికాయని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా పైనుంచి ప్రెస్ చేసినా కానీ చక్కగా ఇలాగా తొనల్లా వచ్చేస్తాయి. మొత్తం ఉసిరికాయలన్నీ ఇలాగా చిన్న ముక్కలుగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కదండి. అర కేజీకి 400 గ్రాముల వరకు బెల్లం వేసుకుంటున్నాను. 400 గ్రాముల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు, బెల్లము రెండూ కలిపి ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటున్నానండి. ఇలా ఉడికించుకున్న 5 నిమిషాలకి ఇలా మనకి ఉసిరికాయల్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఇప్పుడు ఈ ఉసిరికాయలు మనకి తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా మనం ఉడికించుకునేటప్పుడు బెల్లం పాకంలో ఉండే తీపంతా ఈ ఉసిరికాయ ముక్కలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి ఆమ్లా మురబ్బా. ఇప్పుడు ఇందులో మనకి నచ్చిన ఫ్లేవర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న ముక్క దాల్చిన ముక్క వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో మీరు డ్రై జింజర్ కానీ, లవంగాలు, ఇలాచి, పెప్పర్ మీకు నచ్చిన ఫ్లేవర్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా తీగపాకంలాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోండి. ఇలా గ్లాస్ జార్లో తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.
Audio Jungle.